మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ గ్రామాల ముఖ చిత్రాన్ని సంపూర్ణంగా మార్చివేసే లక్ష్యంతో పల్లె పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమానికి పటిష్టమైన ప్రణాళికలు సిద్ధం చేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. తొలి దశలో సాధించిన విజయాన్ని స్ఫూర్తిగా తీసుకుని రెండో దశ కార్యక్రమాలు అంతకు మించి విజయవంతమయ్యేలా చూడాలని ఆయన స్పష్టం చేశారు. మంగళవారం తన క్యాంపు కార్యాలయంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఉన్నతాధికారులతో పవన్ కళ్యాణ్ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్లె పండుగ మొదటి దశ స్ఫూర్తిని కొనసాగిస్తూ రెండో దశ ప్రణాళికలు రాష్ట్రంలోని పల్లె సీమల రూపురేఖలను సమూలంగా మార్చే విధంగా ఉండాలి అని దిశానిర్దేశం చేశారు. గ్రామీణ ప్రాంతాల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా అధికారులు పనిచేయాలని సూచించారు. ఈ సమావేశంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శశిభూషణ్ కుమార్, కమిషనర్ కృతజ్ఞత Krishnateja, G S T Venkatakrishna, engineering chief Balu Nayak సహా పలువురు సీనియర్ అధికారులు పాల్గొన్నారు. పల్లె పండుగ టూ పాయింట్ ఓ అమలుకు అనుసరించాల్సిన వ్యూహాలపై సమావేశంలో కూలంకషంగా చర్చించారు.